హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారని కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ రోజైతే నేను మార్నింగ్ 6కే లేచాను. ఎందుకంటే ఇంకా మా హస్బెండ్ కొంచెం ఆఫీస్ వర్క్ ఎర్లీగా వెళ్ళాలి అని చెప్పేసి అయితే అన్నాడు. సో అందుకని చెప్పేసి నేనైతే బ్రేక్ఫాస్ట్ చేసేద్దామని చెప్పేసి చేశాను. ఏం చేశాను అంటే ఇడ్లీ అండ్ బోండా అయితే చేశాను. ఎందుకు మీరిద్దరే కదా ఉండేది, ఎందుకు అన్ని చేసుకున్నా అనుకోవచ్చు మీరు. కానీ కింద పాప ఉంది కదండి, అను మా దగ్గరకు వస్తుంది కదా, తను వాళ్ళ మదర్ కొంచెం డెలివరీ అయితే హాస్పిటల్లో ఉన్నారు అందరూ. ఇంకా పాప వాళ్ళ సిస్టర్ మాత్రమే ఇంకా కింద ఉన్నారనమాట. సో అందుకని చెప్పేసి వాళ్ళకి పిల్లలు కదా పాపం, వాళ్ళు ఏం చేసుకుంటారులే అని చెప్పేసి నేనైతే మార్నింగ్ మార్నింగ్ లేచేసి ఇంకా ఇడ్లీ అవి చేసి ఇంకా మా హస్బెండ్కి అయితే పెట్టేశాను. ఇంకా ఇడ్లీ అన్నీ షింకులో వేసేసాను అనమాట కడగడానికి. నెక్స్ట్ అయితే బోండా వేస్తున్నాను అనమాట, వాళ్ళు టిఫిన్ చేస్తారు కదా అని చెప్పేసి. ఈ చూసినాక ఈ మధ్య అయితే అసలు సర్దలేదండి చాలా వరకు. ఇంకా గ్యాస్ అయితే వచ్చింది, గ్యాస్ రాలేదు కానీ కింద వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాం మేము. వాళ్ళకి ఇది రేపు తీసుకొచ్చి ఇవ్వాలి. వాళ్ళకి కాల్ చేస్తే ఏమన్నారంటే ఇంకా మేము బయటకు వెళ్ళాము, కొంచెం లేట్ అవుతుంది వచ్చేసరికి, మీరు కంపెనీకి వెళ్ళి తీసుకోండి అని అయితే అన్నారు. సో అందుకని చెప్పేసి కింద వాళ్ళ దగ్గర ఎక్స్ట్రా గ్యాస్ ఉంటే వాళ్ళ దగ్గర తీసుకొని అయితే మేము వాడుకుంటున్నాము. రేపైతే వాళ్ళకి గ్యాస్ తెచ్చియాలి. నెక్స్ట్ అయితే నేనైతే బోండా వేస్తున్నానండి. ఇంకా బోండాలో ఏంటంటే కొంచెం ఒక 2 స్పూన్స్ పెరుగు వేస్తే ఏంటంటే ఆయిల్ పీల్చుకోకుండా ఉంటుంది. సో అందుకని చెప్పేసి అయితే నేను బోండా అయితే వేసుకుంటున్నాను, ఆయిల్ ఉండదు కాబట్టి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి అంట్లయితే కడగాలి. మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళాలి అంటున్నారు. సో అందుకని చెప్పేసి నేను బోండా అయితే చేస్తున్నాను. మార్నింగ్ ఇడ్లీ అయితే తినేసి వెళ్ళిపోయారు ఇంకా ఆయన. ఇది వచ్చేసి నాకు వేసుకుంటున్నా అండి, ఇంకా నేను వేసుకొని తినాలి కదా. ఇంకా ఆయన వెళ్ళిపోయాక 9:30 అలా అయింది నేను బ్రేక్ఫాస్ట్ చేసేసరికి. సో అందుకని చెప్పేసి నేను బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకుంటున్నాను. ఈ రోజంతా అయితే అసలు చాలా పని ఉందండి. మొత్తం అయితే సర్దాలి, ఇంకా మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేయాలి అయితే అనుకుంటున్నాను మార్నింగ్ నుంచి. కానీ ఏమైందంటే ఇంకా నెక్స్ట్ వాళ్ళ అను వాళ్ళ పేరెంట్స్ వచ్చేసి ఇంకా వాళ్ళ ఫాదర్ వాళ్ళు హాస్పిటల్ దగ్గరికి వెళ్తున్నాము అన్నారు. నేనేం చేశానంటే ఇది చూసారు కదా, గోధుమ పిండి జొన్న పిండి, అదే జొన్న పిండి, నిన్న జొన్న పిండి గోధుమ పిండి ఇంకా అయితే పట్టిద్దామని చెప్పేసి పైకి వెళ్ళి గోధుమలు అయితే తీసుకొని అయితే పట్టించేసాను. గ్యాస్ వచ్చింది కదా ఇంక ఇవే తినేది నేను అని చెప్పేసి, రైస్ అయితే ఎక్కువ తినట్లేదు కదండి. సో అందుకని చెప్పేసి ఇవి తింటాను కాబట్టి నేను ఇవే పిండి పట్టించుకొని వచ్చుకుంటాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా బాల్కనీలో చూసారు కదా, డస్ట్ అయితే చాలా ఉంది. ఈ రోజైతే ఇంకా పని లేచి ఇంకా జస్ట్ బ్రేక్ఫాస్ట్ అయితే చేశాను కదా, ఇంకా మిగతా పని చేసుకోవాలని చెప్పేసి ఇంకా సో ఇక్కడికైతే వచ్చాను బాల్కనీలోకి. ఇక్కడ చూస్తే అప్పుడే చెట్టుకి చిగురు వస్తుందన్నమాట. కింద చాలా వచ్చాయి మొక్కలు. ఇదే మొక్క అని చూస్తే అది శనక్కాయ మొక్క అండి. ఇంతకుముందు మా ఓనర్ వాళ్ళ ఇంట్లో పెట్టి వచ్చామన్నమాట ఊరికి. సో వాళ్ళు ఏదో వేసినట్టున్నారు, ఆ మొక్కలు అయితే వచ్చాయి. శనక్కాయ మొక్కలు అని చెప్పాడు మా సుబ్బు. తులసి మొక్కల కాడ కూడా కొంచెం వేర్లు అయితే వచ్చాయి, కలబంద కూడా అయితే వచ్చింది. చూసారు కదా ఎలా ఉన్నాయో మొక్కలు అయితే పెరుగుతున్నాయి, ఇబ్బంది లేదు.
నెక్స్ట్ ఈ చెట్టు అయితే రోజు పూలు కాసేది, ఈ మధ్య అయితే కొంచెం పూలు కాయడం ఆపేసింది. నా జుట్టు చూసారా ఎంత ఊడిపోయిందో అండి అసలు. నేనైతే ఇంకా షాక్. ఈ మధ్య తెగ ఊడిపోతుందని చెప్పా కదా, చూసారు కదా ఎంత హెయిర్ అసలు నాదైతే. ఇంకా హెయిర్ అంతా ఏం చేయాలో అర్థం కావట్లేదు. హెయిర్ ఊడకుండా ఏం చేయాలనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి మీరు. మీకు ఎలాంటి టిప్స్ అయినా తెలుసుంటే కొంచెం షేర్ చేసుకోండి, నేను కూడా యూస్ చేసుకుంటాను కొంచెం. అసలు hair fall అయితే చాలా అవుతుంది. అలాగే విండోస్కి అయితే డస్ట్ చాలా ఉందండి ఇటు సైడ్. నిన్న బట్టలు ఆరేసాను కదా, ఇంకా అవైతే తీయలేదు, కొంచెం చల్లగా ఉన్నాయి అని చెప్పి. ఇక్కడ చూసారు కదా తొందరగా ఆరవండి బట్టలు. నేను ఇంకేమనుకున్నా అంటే మార్నింగ్కి మళ్ళీ బ్రేక్ఫాస్ట్ కింద ఏమన్నా చేసుకోవాలి కదా అని చెప్పేసి నేనైతే మల్టీగ్రెయిన్ దోశకి నానబోసుకుంటున్నాను. నేనేం చేశాను అంటే ఒక cup rice and half cup అన్నీ అంటే కందిపప్పు, కొంచెం మెంతులు, కొంచెం మూందాల్ అండ్ మినప్పప్పు అండ్ కొంచెం సగ్గుబియ్యం కూడా వేస్తే ఏంటంటే కొంచెం దోశ అనేది ముక్కలు అవ్వకుండా ఉంటుంది. కొంతమందికి దోశ సరిగ్గా రాదు కదా పిండ మీద ఎంతసేపు వేసినా కూడా, ఆ దోశ సరే రావడానికి కొంచెం సగ్గుబియ్యం కూడా వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇదిగో చూసారు కదా, కొంచెం పెసరపప్పు కూడా వేసుకుంటున్నాను. అలాగే ఇంకొంచెం రాగులు కూడా వేసుకుంటాను అన్నమాట నేను. ఇవన్నీ వేసుకొని తింటే ప్రోటీన్ బాగుంటుంది కాబట్టి ఈ మల్టీగ్రెయిన్ దోశ అనేది హెల్త్కి కూడా చాలా మంచిదండి. సో అందుకని చెప్పేసి అయితే నేను మల్టీగ్రెయిన్ దోశ వేసుకుంటున్నాను. మ్యాక్సిమం ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఒక 2 మంత్స్ 3 మంత్స్ దగ్గర నుంచి ఇంక ఇవే వాడుతున్నాను అనమాట. మల్టీగ్రెయిన్ దోశ వేసుకొని తింటున్నాను. కొంచెం ప్రోటీన్ ఉంటుంది. మనం దోశ అంటే రైస్ ఎక్కువ యూజ్ చేసుకోవట్లేదు కాబట్టి మల్టీగ్రెయిన్ దోశ అయితే బాగుంటుందని చెప్పేసి ఇలాగైతే యూజ్ చేసుకుంటున్నాను అనమాట నేను. అలాగే మళ్ళీ నేనేమనుకుంటున్నా అంటే ఈ మధ్య కొంచెం ఎక్సర్సైజ్ అవి అయితే చేసుకోవడం లేదు. సో మళ్ళీ స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నాను. వెయిట్ అయితే మళ్ళీ గెయిన్ అవ్వలేదు కదా, మళ్ళీ సేమ్ మెయింటెనెన్స్ డైట్లో ఉన్నాం కాబట్టి ఇబ్బంది లేదు. ఆ డైట్ ఫాలో అవుతూనే ఇలా కొంచెం ట్రై చేసుకుందాము, కొంచెం ఫుడ్ కంట్రోల్ చేసుకుంటే సరిపోతుంది అని అయితే నేను లెవెల్లో మెయింటైన్ చేసుకుంటున్నా అండి. అలాగే జనవరి 1 నుంచి ఎవరైనా స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి డైట్ ప్లాన్ అనేది. అండ్ చూసారు కదా కొంచెం మినపప్పు ఇవి కూడా కొంచెం హాఫే వేస్తున్నాను నేను, ఎక్కువైతే వేయట్లేదు. 1 కప్ ఆఫ్ రైస్ తీసుకున్నాను, మిగతా అన్నీ హాఫ్ కప్ హాఫ్ కప్ అయితే వేసుకుంటున్నాను. కానీ సగ్గు బియ్యం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి, ఎందుకంటే దోశ ముక్కలు అవ్వకుండా ఉంటుంది. అది నేను ఇక్కడికి వచ్చాక కొంచెం తెలుసుకున్నదనమాట. చూసారు కదా, నేను అవి కూడా 2 గుప్పెట్లు వేసుకుంటున్నాను అనమాట. ఎక్కువ కూడా పని లేదు, జస్ట్ అలా పై పైన. అవైతే తొందర నానిపోతాయి కాబట్టి ఇబ్బంది లేదు. చూసారు కదా, ఇవన్నీ అయితే ఇంక నెక్స్ట్ వాష్ చేసుకోవాలి. చూసారు కదా ఎన్ని అంట్లున్నాయో, చాలా అయితే అయ్యాయండి. ఇంక నెక్స్ట్ పప్పు వేసాను. పప్పు అంటే కింద పాప తింటుంది కదా అని చెప్పి పప్పు అయితే వేసి ఇచ్చాను వాళ్ళకి. ఇంకా నేనైతే చపాతీ చేసేసి వాళ్ళకి కూడా చపాతీ ఇచ్చేసి నేను ఒక చపాతీ చేసుకొని తిన్నాను.
ఇదండి ఈరోజు నా ఫుడ్ అయితే. ఇంకా మార్నింగ్ 4 ఇడ్లీ అయితే మా సుబ్బుకు పెట్టేశాను. నేను 4 బోండా వేసుకొని తిన్నాను. ఇప్పుడు చూసా కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టేస్తానండి. నెక్స్ట్ అయితే వాకింగ్కి వెళ్ళాలి కదా, సో అందుకని చెప్పేసి నేను ఇంకా మొత్తం క్లీన్ చేసేసుకొని వచ్చాక మళ్ళీ చేసి పెట్టుకోవచ్చు, సర్దుకోవచ్చు, ఈలోపు ఆరిపోతాయి అని చెప్పేసి అయితే నేనైతే క్లీన్ చేసేసుకున్నాను కిచెన్ కౌంటర్ అంతా. ఇంకేంటంటే సబ్జా వాటర్ ఉంటాయి కదా, ఈలోపు సబ్జా నానబెడితే కొంచెం బాగుంటుంది అని చెప్పేసి నేను ఇలా నానబెట్టుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి వాకింగ్ కూడా అయిపోయాక ఇంకా ఇదండి నా డిన్నరు, జొన్న రొట్టె. కొంచెం మాడింది, అదేమనుకోవద్దు. దొండకాయలు ఈ మధ్య కొంచెం చాలా రోజులు అవుతుంది దొండకాయ కర్రీ తినక అని చెప్పేసి నేను 1.5 జొన్న రొట్టెలోకి కర్రీ ఎక్కువ వేసుకొని అయితే తింటాను. నేనైతే తినేసే వాకింగ్కి వెళ్తాను అండి. ఇంక వచ్చాకైతే ఏం తిన్ను, మ్యాక్సిమం 5, 5:30 కల్లా నా ఫుడ్ అయితే అయిపోతుంది. 7 కల్లా ఇంకా వాటర్ కూడా తక్కువే తీసుకునేది. 7 దాకా, 7 వరకు ప్రతి ఒక్కటి అయిపోవాలి. 7 నుంచి అయితే ఏం తీసుకోవడానికి లేదు, ఇంక ఫుడ్ అంతా ఆఫ్ చేస్తాను కాబట్టి. మరీ ఎక్కువ ఆకలేస్తుంది అనిపిస్తేనేమో ఒక హాఫ్ జాంకాయ తింటాను, ఇంకంతే. చూసారు కదండి వీడియో. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.